స్వచ్ఛమైన మంచినీటిని jangaon పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన మంచినీటిని జిందాబాద్ జిందాబాద్. పట్టణ ప్రజల మంచినీటి పట్ల చైర్మన్ నిర్లక్ష్య వైఖరి, కమిషనర్ నిర్లక్ష్య వైఖరి, పట్టణ ప్రజలకు మంచినీరు అందించడంలో పాలక మండలి నిర్లక్ష్య వైఖరి. jangaon పట్టణంలో పుట్టగొడుగుల్లా వెళ్తున్న వాటర్ ప్లాంట్లను, పుట్టగొడుగుల్లా వెళ్తున్న వాటర్ ప్లాంట్లను అరికట్టాలి. మంచినీటి వ్యాపారాన్ని అరికట్టాలి. మంచినీటి వ్యాపారాన్ని అందించాలి. పట్టణ ప్రజలకు స్వచ్ఛమైన మంచినీటిని చీటకోడు రిజర్వ్ ఫిల్టర్ బెడ్ను వెంటనే ఆధునీకరించాలి. ఫిల్టర్ బెడ్ను చీటకోడు రిజర్వాయర్ వద్ద ఫిల్టర్ బెడ్ను ఆధునీకరించాలి. ఫిల్టర్ బెడ్ను ఫిల్టర్ బెడ్లో టెక్నీషియన్, ల్యాబొరేటరీని, స్వచ్ఛమైన మంచినీటిని పరిష్కరించాలి. మంచినీటి సమస్యను జిందాబాద్ జిందాబాద్. jangaon ప్రజల పట్టణ మంచినీటి సమస్యను, jangaon పట్టణ మంచినీటి సమస్యను, అనుమతి లేని వాటర్ ప్లాంట్లను, అనుమతి లేని వాటర్ ప్లాంట్లను, ఐఎస్ఐ అనుమతి లేని వాటర్ ప్లాంట్లను, ఐఎస్ఐ అనుమతి లేని వాటర్ ప్లాంట్లను, jangaon పట్టణ ప్రజల చీటకూరు రిజర్వాయర్ నుంచి స్వచ్ఛమైన మంచినీటిని అందించడంలో మున్సిపల్ నిర్లక్ష్య వైఖరి, మంచినీటి అందించడంలో కమిషనర్ నిర్లక్ష్య వైఖరి, jangaon పట్టణ ప్రజలకు మంచినీరు అందించడంలో చైర్మన్ వైఖరి. jangaon పట్టణ ప్రజలకు మంచినీరు అందించాలన్నటువంటి శ్రద్ధ కానీ బాధ్యత కానీ ఇవాళ మున్సిపల్ పాలక మండలికి, ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్కు, అదే రకంగా మున్సిపల్ కమిషనర్కు లేదు అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియదలుచుకున్నాం. ఇవాళ jangaon పట్టణంలో పుట్టగొడుగుల్లాక ప్రైవేటు వాటర్ ప్లాంట్లు అనేకం వెలిసినాయి. ఏ ఒక్క వాటర్ ప్లాంట్ కూడా ఇవాళ నాణ్యతా ప్రమాణాలు పాటిస్తున్నటువంటి పరిస్థితి లేదు, ఐఎస్ఐ మార్కు లేదు. అంతేకాకుండా ముఖ్యంగా టీడీఎస్ పాటించాలి. ఆ టీడీఎస్ ద్వారానే అది రక్షిత మంచినీరా కాదా తెలవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ టీడీఎస్ ఏ ఒక్క వాటర్ ప్లాంట్ కూడా పాటించడం లేదు, అట్లనే ఆ యంత్రం లేదు. ఇవాళ jangaon పట్టణానికి మంచినీటి సమస్య పరిష్కారం కోసం చీటకోడు రిజర్వాయర్లో ఏర్పాటు చేసినటువంటి ఫిల్టర్ బెడ్ ఏదైతే ఉందో అది ఇవాళ ఆలనా పాలనా లేకుండా ఇవాళ యంత్రాలన్నీ కూడా ఖరాబ్ అయిపోయినాయి. క్లోరినేషన్ విధానం కరెక్ట్గా లేదు. మరి అక్కడ ఏమైనా టెక్నీషియను ల్యాబొరేటరో ఏమైనా ఉన్నదా అని చెప్పేసి అంటే అలంకార ప్రాయంగా లాబొరేటరీ వస్తువులు మిగిలిపోయినాయి. ఇవాళ టెక్నీషియన్ లేరు. నీటి పరిశోధన చేసి ప్రజలకు అందించాల్సినటువంటి పరిస్థితి ఉండే, కానీ దాని ఏది పట్టించుకోకుండా ఇవాళ నీళ్లను చెర్లకెళ్ళి తీసి కింద మీద పడేసి ఇవాళ ప్రజలకు అందించేస్తూ ఉన్నారు. ఆ నీటి వల్ల కూడా ఎలాంటి ఉపయోగం లేదు. లక్షలాది రూపాయలు ప్రతి నెల కరెంటు బిల్లులు, క్లోరినేషన్ ఛార్జీలు, రకరకాల పద్ధతుల పేరుతో బిల్లులు డ్రా అవుతూ ఉన్నాయి. కానీ ప్రజలకు మాత్రం మంచినీరు అందుతలేదు. ఇలా ప్రైవేటు వాటర్ ప్లాంట్లే గత్యంతరం లేకుండా ఆ నీటిని తాగుతూ ఉన్నారు. అవి తాగడం ద్వారా అనేక రకాలైనటువంటి సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఏం రసాయనాలు వాడుతున్నారో తెలియదు, ఎంత టీడీఎస్ ఉన్నదో తెలియదు. ఇవాళ ప్రైవేటు వాటర్ ప్లాంట్ల పైన ఆధారపడి jangaon పట్టణ ప్రజలు ముఖ్యంగా మంచినీటి ద్వారా అనేక జబ్బులు పడతా ఉన్నారు. ఇది సరి అయిన విధానం కాదు. అందుకోసం మున్సిపల్ కమిషనర్ గారు, ఇలా మున్సిపల్ చైర్మన్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అనుమతి లేని వాటర్ ప్లాంట్ల మీద ఉక్కుపాదం మోపాలి, వాటన్నిటి సీజ్ చేయాలి. అదే తరుణంలో jangaon పట్టణ ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి ఫిల్టర్ బెడ్ ఏదైతుందో దాన్ని ఆధునీకరించి స్వచ్ఛమైన మంచినీటిని jangaon పట్టణ ప్రజలకు అందించాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మున్సిపాలిటీలో ఏ దరఖాస్తు ఇచ్చినా, ఏ సమస్య మీద చెప్పినా ఇవాళ పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉండలేదు. ఇవాళ తేలికపాటి భావం ఉన్నది. అందుకోసం సిపిఎంగా చెప్పదలుచుకున్నాం, ఇవాళ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఈ అలసత్వాన్ని వీడి తక్షణం ప్రజలకు మంచినీటి అందించడం కోసం కృషిగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకుంటే రానున్న రోజులలో మున్సిపాలిటీని అదే రకంగా అధికారులను దిగ్బంధిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జిందాబాద్ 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 జిందాబాద్. ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. కల్పించాలి స్వచ్ఛమైనటువంటి మంచి నీరును, అందించాలి స్వచ్ఛమైనటువంటి మంచి నీరును. సోదరులారా, ఈరోజు jangaon పట్టణంలో ప్యూరిఫైడ్ లేనటువంటి వాటర్ను పుట్టగొడుగుల్లా ఈరోజు వాటర్ ప్లాంట్లు మొలుస్తూ ఉన్నాయి. వాటన్నిటిని అరికట్టి స్వచ్ఛమైనటువంటి మంచినీరును అందించాలని చెప్పేసి jangaon మున్సిపాలిటీ కార్యాలయం ముందు ఈరోజు సిపిఎం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు jangaon పట్టణంలో సుమారుగా 1,00,000 జనాభా ఉంటుంది. ఈ 1,00,000 జనాభాకు సంబంధించినటువంటిది 30 వార్డులు. ఈ 30 వార్డులలో ఎక్కడ పడితే అక్కడ ఇష్టానుసారంగా ఈరోజు వ్యాపారులు నీటి మీద వ్యాపారం చేస్తూ 3 కాయలు 6 పువ్వులు, 6 పువ్వులు 3 పువ్వులు 6 కాయలుగా ఈరోజు డబ్బులను సంపాదించుకుంటూ తప్ప ప్రజల ఆరోగ్యాన్ని గాలికి వదిలేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కాబట్టి దీనికి మున్సిపల్ చైర్మన్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, సిబ్బంది కానీ మరి కకృతిగా కమిషన్లతో కకృతిపడి ఈరోజు మరి తనిఖీలు చేయకుండా, ఈరోజు వాటర్ ప్లాంట్లను తనిఖీ చేయకుండా వీరు ప్రజల ఆరోగ్యంతో ఆటలాడుతున్నారు అని చెప్పేసి ఈ సందర్భంగా వారిని అడుగుతా ఉన్నాం. కాబట్టి తక్షణమే ఐఎస్ఐ అనుమతి ఉన్నటువంటి వాటర్ ప్లాంట్లను మాత్రమే కొనసాగించాలి, మిగతా అన్నిటినీ సీజ్ చేయాలని చెప్పేసి సందర్భంగా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీంతో పాటుగా jangaon పట్టణంలో లక్షల కోట్ల రూపాయలు పెట్టి ఫిల్టర్ బెడ్ని ఏర్పాటు చేసిర్రు. నిన్న సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మరి సందర్శన చేసినాం. ఆ సందర్భంగా ఎక్కడి యంత్రాలు అక్కడనే తుప్పు పట్టి ఖరాబ్ అవుతా ఉన్నాయి. కాబట్టి వాటిని అత్యాధునికంగా ఆధునీకరించి యంత్రాలను మరమ్మతు చేసి కొత్త యంత్రాలు పెట్టించి ల్యాబ్ టెక్నీషియన్ ఏర్పాటు చేసి మరి ప్రజలకు స్వచ్ఛమైనటువంటి మంచినీరును అందించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు jangaon పట్టణ ప్రజలంతా కూడా నీళ్లు లేకుండా రోజుకు 10 రూపాయలు పెట్టి క్యాన్ కొనుక్కొని నీళ్లు తాగితే ఆ నీళ్ళ ద్వారా మోకాళ్ళ నొప్పులతో అనారోగ్యాలతో గురవుతారు. కానీ చైర్మన్ అమ్మ ఈరోజు మరి కమిషనర్ గారు మాత్రం బాటిల్ బిస్లర్ వాటర్ కొనుక్కొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటా ఉన్నారు. అంటే ఈ ప్రజలు చేస్తున్నటువంటి పాపం ఏంటని చెప్పి సందర్భంగా అడుగుతాను. తక్షణమే వారి నిర్లక్ష్యాన్ని వీడి ఉన్న 30 వార్డులలో ఉన్నటువంటి ఏ వార్డుకు ఆ వార్డు అధికారులను ఆ ఉన్నటువంటి వాటర్ ప్లాంట్ని తనిఖీ చేయించి ఈరోజు అవన్నింటినీ సీజ్ చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రజలందరినీ ఐక్యం చేసి మున్సిపల్ ముట్టడి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మళ్ళా కట్ చేయాలి.